ఒక దేశం తాలూకా ప్రమాణం తీసుకుంటే శిశు మరణాలు అలాగే గర్భిణీల మరణాలనే లెక్కలో తీసుకుంటారు. అంటే దీని తాలూకా ఒక దేశం తాలూకా కొలమానాన్ని తీసుకుంటే, అందువల్ల ఎక్కడ ఒక గర్భిణీ కలిపి మరణం జరగకూడదు, ఒక శిశువు కలిపి మరణం జరగకూడదు. దానికి కావలసిన ఏర్పాటు మనం చేయాలి. అయితే గ్రాస్ రూట్ లో మరి ఇక్కడ డాక్టర్స్ ఉంటారు. ఒక డాక్టర్ స్కూల్స్ కలిపి వెళ్తారు కదండి, స్కూల్స్కి వెళ్తారు. ఓ డాక్టర్ ఇక్కడ ఉంటారు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి వైద్యం చేయడం కాకుండా గ్రామ స్థాయిలో మీరు బాలింతలకు కానీ గర్భిణీలకు కానీ మరి సేవలు అందించే మీరు కలిపి మీరు మీ కింద మీ సహాయకులకు ఉన్నటువంటి ఆశా వర్కర్లకు కానీ అంగన్వాడీలకు కానీ ఉపయోగించుకొని అక్కడ కలిపి పిల్లల తాలూకు ఆరోగ్యానికి కలిపి ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. ఇవాళ చాలా మంది రక్తహీనత, అలాగే రకరకాల డిసీజ్ తో బాల్యాన్ని కోల్పోయి మరి చిన్నప్పుడే అనారోగ్యానికి గురైతే వాళ్ళ గ్రోత్ కలిపి ఉండదు, వాళ్ళు మెంటల్ గా ఎదగలేరు. అందువల్ల దాని మీద కలిపి ప్రత్యేక దృష్టి అంగన్వాడీకి ఉపయోగించుకొని, గర్భిణీకి సంబంధించి అయితే ఆశా వర్కర్లకు ఉపయోగించుకొని వాళ్ళ సేవలు కలిపి తీసుకొని, అలాగే గ్రామ పంచాయతీ సర్పంచులు ఉన్నారు, వాళ్ళతో కలిపి మీరు మానిటరింగ్ చేసుకోవాలి గ్రామ సెక్రటరీస్ తోటి. కాబట్టి ఇది ఇవాళ కాలువలు ఎక్కడైనా బాగులేకపోయినా, ఎక్కడైనా మురుగు కోపాలున్నా అది మీరు గ్రామ పంచాయతీ సెక్రటరీ కానీ సర్పంచ్ దృష్టిలో పెట్టి అది పూర్తి చేసుకున్నట్టు మీరు చూడాలి. ఇంకా మీరు చెప్పినప్పుడు కలిపి అక్కడ.